సర్పంచ్ నుంచి మొదలుకొని ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని సీఎం రేవంత్ రెడ్డి సుపరిపాలన గ్రామాలకు శ్రీరామ రక్షని కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్రావు పేర్కొన్నారు. మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కరీంనగర్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఇక కనుమరుగవుతాయని ఆరోపించారు. ఇక ఆయా పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, బీఆర్ఎస్, బీజేపీ దుకాణం బంద్ కాబోతుందని పేర్కొన్నారు. కరీంనగర్ నియోజకవర్గంలో గ్రానైట్ పరిశ్రమ పేరిట గత బీఆర్ఎస్ పాలకులు కోట్లాది రూపాయలు దోచుకున్నారని మండిపడ్డారు. కరీంనగర్ నియోజకవర్గంలోని కరీంనగర్ రూరల్ మండలం, కొత్తపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులను గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కొత్తపల్లి మండలంలో ఇరవై గ్రామాల్లో కాంగ్రెస్ బలపరుస్తున్న అభ్యర్థులను ప్రజల అత్యధిక మెజార్టీతో గెలిపించడం ఖాయమని తాను పర్యటించిన సమయంలో ఇదే విషయాన్ని ప్రజలు వెల్లడించారని తెలిపారు. ఇక బాబుపేటను గత బీఆర్ఎస్ పాలకులు గ్రానైట్ పేరిట అడ్డంగా మార్చుకొని కోట్లాది రూపాయలు దోపిడీకి పాల్పడ్డారని తెలిపారు.
మేము ప్రజలలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పథకాల గురించి వివరించి, కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా కాంగ్రెస్ పార్టీతో నడిచిన, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానంతో ఏకీభవించే అభ్యర్థులందరినీ గెలిపించాలని కరీంనగర్ మండలము మరియు కొత్తపల్లి మండలంలో విస్తృతంగా తిరగడం జరుగుతూ ఉన్నది. కరీంనగర్ మండలంలో పద్నాలుగు గ్రామాలు, కొత్తపల్లి మండలంలో ఆరు గ్రామాలు, ఇరవై గ్రామాలలో మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి సర్పంచ్ల విషయంలో ప్రాతినిధ్యం లేకుండా ఉండింది. ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సింగిల్ విండో సొసైటీలు కూడా లేకుండా ఉండింది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, ఆలోచనల మేరకు కాంగ్రెస్ పార్టీ ఈ మండలంలో పోయినసారి ఏ రకంగానైతే అసలే ప్రాతినిధ్యం లేకుండా ఉన్నదో, ఈసారి కాంగ్రెస్ పార్టీయే నూటికి నూరు శాతం గెలవాలి అన్న లక్ష్యం ముందు పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాము. చాలా చోట్లల్లో మా అభ్యర్థులు అత్యంత ముందంజలో ఉన్నారు.